Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నా పేరు చిరికి నాయుడు అండి. అమెరికాలో నుంచి వచ్చాము. ఎన్ఆర్ఐ నైన్టీన్ నైంటీ ఎయిట్ నుంచి అక్కడే ఉంటున్నాము యూఎస్లో. సో మాకు టూ థౌజండ్ ఫోర్లో ఉడా అప్రూవ్డ్ లేఅవుట్ లో రెండు ప్లాట్లు తీసుకున్నాము. సేల్ డీడ్స్ అన్నీ ఉన్నాయి. టూ థౌజండ్ ఫోర్టీన్లో వరకు మేము మా కంట్రోల్లోనే ఉన్నది, ఆధీనంలోనే ఉన్నది. టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము వర్క్ చేసుకుంటుంటే, క్లీనప్ వర్క్ చేసుకుంటుంటే డివి మహేష్ అండ్ వాళ్ళ అనుచరులు చాలామంది రౌడీస్ లాగా వచ్చారు. వాళ్ళ వెనకాతల డుంబూరి ప్రభాకర్ రౌడీ షీట్ ఆయన ఆయన ఉన్నారు. ఆయనే ఇదంతా నడిపిస్తున్నారని తెలిసింది మాకు క్రెడిబుల్ సోర్సెస్ నుంచి. లెటర్ కూడా ఉంది, రౌడీ షీటర్ అన్న ఇది ప్రూవ్ చేసింది. తర్వాత ఆయనకి అందులో ఏమీ లేదు ఈ డివి మహేష్కి ఆ ఏరియాలో కూడాను. అయితే మా దీంట్లోకి వచ్చిన తర్వాత మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో కోర్టుకు వెళ్ళాము. కోర్టులో పది సంవత్సరాలు తర్వాత మాకు మొన్న జూలై లెవెన్త్ నాడు మాకు పర్మనెంట్ ఇంజక్షన్ వచ్చింది, అవార్డు అయ్యాము. అయిన తర్వాత మేము యూఎస్ నుంచి ఇమీడియట్గా రష్ అయ్యి మాకు ప్రాపర్టీని సేఫ్ అంటే వర్క్ చేసుకుందాము, బేసిక్గా ఇంప్రూవ్ అక్కడ ఉండడానికి అని చెప్పేసి, కట్టుకోవడానికి అని చెప్పేసి చిన్న చిన్న క్లీనప్ వర్క్ చేస్తే ఈ రౌడీ షీటర్ ప్రభాకర్, డుంబూరి ప్రభాకర్, ఆయన మనుషులు, డివి మహేష్ వాళ్ళ తమ్ముడు, మరొక ఆయన ఉన్నారు, ఆయన పేరు తెలీదు. ఆయన ఆయన దౌర్జన్యం చాలా స్ట్రాంగ్గా. ఈ రోజు అయితే చచ్చిపోతాం అనుకున్నాము. మేము చేసుకుంటుంటే ఈ రోజు ఉదయం ఏడు గంటలకు వచ్చారు. రాత్రి కూడా పదిహేను మంది వచ్చారు. మేము అందరం తెలుగేసే ఉన్నాం. లాస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ నుంచి అలా కంటిన్యూస్గా వేకప్ చేస్తూ చూస్తూనే ఉన్నాము, అబ్జర్వ్ చేస్తూ. రాత్రి స్కూటర్స్లో వచ్చారు, పదిహేను మంది వచ్చారు. ముందు నుంచి కొంతమంది, వెనక నుంచి కొంతమంది. సడన్గా మేము అలా చూస్తున్నాం కాబట్టి పరిగెత్తుకొని వచ్చి ఎవరు ఎవరిని వీడియో తీస్తే వాళ్ళు మూసుకొని, అంటే ఫేసెస్ మూసుకొని వెళ్ళిపోయారు. ఆ తర్వాత తెల్లవారిని ఏడు గంటలకి మొత్తం ఇరవై మంది ఇరవై ఐదు మంది వస్తారు వచ్చారు. లేడీస్ కొంతమంది, అందరూ వచ్చేసి మొత్తం దౌర్జన్యంగా ఇంకా మా ఫోన్లన్నీ లాక్కొని వీడియోలు తీయనివ్వకుండా, ఫోన్ ఎవరికి వన్ హండ్రెడ్ కూడా కాల్ చేయనివ్వకుండా మమ్మల్ని ఇంకా చంపేస్తామని చెప్పేసి మొత్తం దౌర్జన్యంగా తనకైతే నడుము విరిగిపోయినట్టు కొట్టి నన్ను మొత్తం ఎక్కేసి నా ఫోన్లు లాగేసి నా కళ్ళద్దాలు విరిచేసి ఇంకా చంపేస్తాను ఇందులోకి వచ్చావనంటే నీది కాదు అని చెప్పేసి do main gate lock చేసేసి మొత్తం అన్ని గోడలన్నీ ఎరగొట్టేసి ఇంకా మా థ్రెటన్ చేస్తే ఇంకా మేము మా మాకు ఇంకా ఆప్షన్ లేదు. ఎవరు తీసినా కూడా బయట వాళ్ళని అక్కడ వర్క్ చేస్తున్న వాళ్ళ మీద కూడా చేలు చేసుకొని కొట్టారండి, బాగా దారుణంగా కొట్టారు. నాకు బ్లడ్స్ కూడా బ్లడ్ కూడా వచ్చింది. సో మా భయపడిపోయాము. సిపి గారికి ఇమీడియట్గా కాల్ చేశాను. ఆయన పెందుర్తి సీఏ గారికి కాల్ చేయగా అక్కడికి రమ్మనంటే పోలీసు వచ్చారు. అయితే మేము వెళ్ళాము, గంట తర్వాత వాళ్ళు వచ్చారు. మాకు మా మీద ఫోర్స్ పెట్టారు అక్కడికి వెళ్ళడానికి. ఆ తర్వాత మిగతా ఇంకా ఇంకా వాళ్ళు ఏదో చేశారట ఆ సైట్లో. మేము వెళ్ళిన తర్వాత గంట తర్వాత వచ్చారు. అక్కడ సిఏ గారు లేరు. ప్రభాకర్ అయితే, డుంబూరు ప్రభాకర్ అయితే డెఫినెట్గా ఆయన కింగ్ పిన్ అని చెప్పేసి ఉన్నది. డివి మహేష్ అయితే ఆయన దీనివల్ల ఈయన ఈ డివి మహేష్ దగ్గర ఆయన ఆటో డ్రైవర్ అట, అప్పుడు చిన్న ఎప్పటి నుంచో ఉన్నది, అలాగా రౌడీలాగా ఇచ్చేసినట్టున్నారు వాళ్ళు.
వాళ్ళని వాడుకుని థర్టీ టూ ఇయర్స్ ఆయనకి, థర్టీ టూ అండ్ సంథింగ్.
ఇప్పుడు ఇదంతా కూడా సినిమాలో అయినట్టే ఎగ్జాక్ట్లీ అలాగే ఉందండి. మేము మమ్మల్ని చూసి ఇప్పుడు మేము చేసుకుంటున్నాము మా మా పని ఇది వీళ్ళు ఇలా చేసుకుంటే మిగతా వాళ్ళందరికీ కూడా ఇంకా భయం ఉండదు అన్న దీని మీద వాళ్ళందరి అందరికీ చూపించాలని నాకు ఎగ్జాక్ట్లీ ఇప్పుడు సినిమాని ఇక్కడే పెట్టుకుంటే ఎగ్జాక్ట్లీ మా విషయంలోనూ నేను మూవీస్ చూసి అయ్యో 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 ఇలా అవుతుందా అని బాధపడేదాన్ని, సినిమాలో అయితే ఏడ్చేదాన్ని.
భయం ఇది ఇలా జరుగుతుంది అనుకో
ఇప్పుడు నా విషయంలోనే జరిగింది. నాకు ఇంకా బుర్ర నాకు ఇంకా అంతా ఏది అంత బ్లర్రీగా ఉంది. అందుకే ఎవరితో మాట్లాడాలని కూడా అనుకోవట్లేదు. అది నేను ఇంత బా వేరే వాళ్ళకి జరిగితేనే బాధపడేదానికి నాకు ఇట్లా జరిగితే నేను తట్టుకోలేకపోతున్నాను. ఇది మాత్రం ఈ యాక్షన్ తీసుకోండి వాళ్ళ మీద. ఇది నా వరకనే కాదు, ఆ ఏరియా ఏరియా అంతా కూడా సఫర్ అవుతున్నారు. మీకు మీకు ఎవరికైనా మీకు ఇప్పుడు తెలుస్తుంది, విలేకరులకి మీ మీరు జర్నలిస్టులు కదా, ఇప్పటికి మీకు ఈ వార్త అంతా అందుతుంది. అక్కడికి వెళ్ళి మిగతా వాళ్ళని కూడా మీరు మిగతా వాళ్ళతో కూడా మాట్లాడండి. పాపం వాళ్ళందరినీ చూస్తే ఇంకా కష్టంలో ఉండి ఎంతో బాధలు పడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇవేమి చెయ్యలేక, అదే అంటారు మీరు ఇన్ని అన్ని ఉండి మీరు చేయలేకపోతే మేమేం చేయగలుగుతాం అని చెయ్యలేక బాధతోటి వాళ్ళందరూ ఇదో వాళ్ళ అందరినీ కూడా రక్షించండి, అందరికీ ముక్తి ఇవ్వండి, మంచిగా సంతోషంగా వాళ్ళని వాళ్ళ కష్టాలు తీర్చండి.
సఫర్.
అది కోరుకుంటున్నాను మిగతా వాళ్ళ కోసం కూడా.
ఫస్ట్ జూలై నేను చార్జ్ తీసుకున్నాను విశాఖపట్నం నగర్ కమిషనర్ పోలీస్గా. ఆ రోజు నుండి నేను ప్రతి పోలీస్ ఆఫీసర్కి చెప్తున్నాను, మన నగరంలో రౌడీ షీటర్ జైలు బయట తిరగడానికి లేదు. రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి, రౌడీ షీటర్స్ అందరూ జైలు లోపల ఉండాలి, లేకపోతే జిల్లా బయట ఉండాలి, లేకపోతే వాళ్ళు ఇష్టం ఉంటే పారిపోవచ్చు కూడా, కానీ బహిరంగంగా తిరగడానికి వీల్లేదు. అందుకే రౌడీ షీటర్స్ అందరి మీద ప్రివెంటివ్ డిటెన్షన్ ప్రపోజల్ పెట్టి లోపలికి పంపిస్తున్నాం. వాళ్ళు ఏదైనా అఫెన్స్ చేస్తే అరెస్ట్ చేసి జైలు పంపిస్తున్నాం. రౌడీస్ అందరూ ఈ జిల్లా వదిలేసి పారిపోవాలి, జిల్లాలో మాత్రం ఉండడానికి వీల్లేదు. రౌడీస్ ఎవరైనా చిన్న తప్పు చేసినా మేము కేసు కట్టి అరెస్ట్ చేసి జైలు పంపిస్తాం. డిజర్వింగ్ క్యాండిడేట్స్ మీద జిల్లా బహిష్కరణ ఆర్డర్ కూడా పాస్ చేస్తాం. ఇప్పుడు ముందుకు రాకుండా వెనక నుండి నడిపించినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. మేము వాళ్ళ మీద కూడా కఠిన చర్య తీసుకుంటాం. ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, అటువంటి రౌడీస్ ఎటువంటి క్రిమినల్ కాన్స్పిరసీ చేస్తే, వెనక నుండి నడిపిస్తే, వెనక నుండి నడిపిస్తూ ఏదైనా అఫెన్స్ కమిట్ చేస్తే మా phone number, personal phone number మీ అందరి దగ్గర ఉంది, seven double nine five zero nine five seven double nine. పగలు కానీ రాత్రి కానీ ట్వంటీ ఫోర్ సెవెన్ ఎప్పుడైనా ఈ నంబర్కి కాల్ చేసి వాట్సాప్ ద్వారా, ఎస్ఎంఎస్ ద్వారా, లేకపోతే డైరెక్ట్గా కాల్ చేసి నాకు తెలియజేయండి. మేము దర్యాప్తు చేసి ప్రతి రౌడీ షీటర్ మీద కఠినమైన చర్య చర్య తీసుకుంటాం.